ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? దీపావళి పండుగ బాగా జరుపుకున్నారా? నిన్నైతే మా ఊర్లో కూడా బాగా జరిగింది దీపావళి పండుగ. నైట్ అంతా నోమినారు. ఒక 10 ఓ క్లాక్ అయితే ఇంటికి వచ్చినారు అంతా ఎత్తుకొని నోము దారాలు, కజ్జాయిలు అంతా. పండగ బాగా జరిగింది 2025 సంవత్సరంలో. మన ఛానల్లోని సబ్స్క్రైబర్లు అందరూ కూడా పండగ బాగా జరిపింటారు అని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు చాలా రోజులైంది వీడియో చేసి, అందుకోసము ఎలా ఉన్నారు ఏమి మన సబ్స్క్రైబర్లు అనేసి ఒక చిన్న వీడియో చేద్దాం అనేసి అయితే ఈరోజు చేయడం అయితే జరిగింది. జస్ట్ మీటప్ వీడియో లాగా. ప్రకృతి పచ్చదనం చాలా బాగుంది. చేను దగ్గరికి అయితే నడుచుకొని పోతా ఉన్నా. డైలీ ఇలా అయితే నేను మార్నింగ్ 5:30కి లేసేస్తా. డ్యూటీ ఉండే టైంలో 5:30కి లేసేసి ఒక 15 మినిట్స్ రీచ్ అయిపోతా మా బావి దగ్గరికి. మా బావి వచ్చేసి ఒక 700 మీటర్ల దాకా ఉంటుంది. కొంచెం అడవి పక్కకు పోవాలా ఊరు నుంచి. జస్ట్ ఒక 15 మినిట్స్లో వాకింగ్ అయితే వచ్చేస్తా. డైలీ చెప్పులు లేకుండా మామూలు పాదాలతో వస్తాను. ఎందుకంటే మార్నింగ్ అలా మనం చెప్పులు లేకుండా పాదాలతో వాకింగ్ చేస్తే బాడీలోని బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్కి వస్తాయి మనకి. అదేవిధంగా ఏమన్నా బీపీ ఇలాంటి రోగాలు ఏమైనా ఉంటే కూడా కంట్రోల్లోకి వస్తాయి. ఆ విధంగా ప్రతిరోజు చేయడం వలన. ఇంకా నా హ్యాబిట్ వచ్చేసి డైలీ వేపాకు పరగడుపులో ఒక ఇంత వేపాకు అయితే బాగా నమిలి తినేస్తాను. దానివల్ల వచ్చేసి వేపాకు వల్ల మనకు లాభాలు ఏమంటే గ్యాస్ట్రిక్ ఎవరికైనా ఉంటే క్లీన్గా వచ్చేస్తుంది. మనకి మార్నింగ్ టైంలోనే మొత్తం ఒంట్లోని గ్యాస్ మొత్తం నర నరాల్లో నుంచి కూడా వేపాకు బయటకు తీసేస్తుంది. దానివల్ల వేపాకు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. వేపాకు డైలీ ఇంత తింటే చాలు, మనకి ఒంట్లోని గ్యాస్ మొత్తం ఆటోమేటిక్గా రిమూవ్ అవుతుంది వేపాకు వలన. ఇంకా డైలీ చెప్పులు లేకుండా వాకింగ్ చేస్తే ఇంకా చాలా మంచిది, బాడీ హెల్తీగా ఉంటుంది. ప్రతిరోజు అయితే నేను ఇలా వాకింగ్ వస్తాను. మా చేను వరకు డైలీ వచ్చి, ఇంటికి మళ్ళీ తిరిగి వెళ్ళి 7 కల్లా మళ్ళీ ఊర్లోకి రీచ్ అయిపోయి మళ్ళీ డ్యూటీకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇంకా ఈరోజు అయితే డ్యూటీ లేదు. నిన్న దీపావళికి లీవ్ ఇచ్చినారు, ఈరోజు మళ్ళీ ఎక్స్ట్రాగా ఇంకో రోజు లీవ్ ఇచ్చినారు. ఈరోజు అయితే డ్యూటీ లేదు కాబట్టి ఒక 7 గంటలకైతే నిద్ర లేవడం జరిగింది. డ్యూటీ లేని రోజు అయితే కొంచెం లేట్గా లేస్తాను, ఎందుకంటే లేట్గా పనుకుంటాను కాబట్టి నైట్లో పిల్లలతో ఆటాడుకొని కొంచెం స్పెండ్ చేస్తాను. డ్యూటీ ఉండే రోజు అయితే తొందరగా పని కుడుస్తాను, తొందరగా లేస్తాను. సో ఆ విధంగా అయితే ఇంకా మా ఊర్లో చేయండి పంటలు చూడండి. ఇటువైపు దోసకాయ చెట్లు, ఇటువైపు బీన్స్, రకరకాల పంటలు అయితే చేసినారు మా ఊర్లో. చాలా బాగా చేస్తారు మా ఊర్లోని రైతులు వ్యవసాయం. ఈ నడమ అయితే వ్యవసాయానికి పెద్దగా రేట్లు అయితే లేవు. ఎక్కడ చూసినా కూడా ఏ పంటకి కూడా ఎక్కువ రేట్లు అయితే రావు. ఈ సంవత్సరంలో అయితే రైతులు చాలా నష్టపోయారు. చెప్పాలంటే మార్కెట్లో రేట్లే లేవు. టమాటా రైతులు అయితే చాలా తీవ్రంగా నష్టపోయారు.
అది చాలా చాలా బాధాకరమైనటువంటి విషయము. రైతులు ఏ సంవత్సరం కూడా ఇంతగా నష్టపోలేదు పాపము. చాలా రేట్లు అయితే ఏమాత్రం లేవు. ఇప్పుడు కూడా మా ఊర్లో టమాటా తోటలు అలానే వదిలేసిండేవి పంటలు చాలా ఉన్నాయి. అవన్నీ కోయలేదు పాపము. కోయకుండా లక్షల్లో పెట్టుబడి పెట్టి వదిలేస్తే ఎంత బాధాకరం అని తెలుసా? అది వర్ణనాతీతం, చెప్పలేము. ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు రైతుకి? రైతుకి ఒక పంటకి, ఈ పంటకి ఇప్పుడు ఎగ్జాంపుల్ పెట్టుబడి పెట్టినాడు అంటే ఆ పంటలో నుంచి ఏమైనా ఆదాయం వస్తేదా నెక్స్ట్ పంటకి అతను పెట్టుబడి పెట్టగలడు. ఈ పంట నష్టపోయి అతను నెక్స్ట్ పంటకు పెట్టుబడి పెట్టాలంటే ఇంకా తన దగ్గర ఏమన్నా ఉంటే గోల్డ్, ఈ భూమి పత్రాలు ఏమైనా ఉంటే ఎత్తుకుపోయి తాకట్టు పెట్టి బ్యాంకుల్లో తీసుకొని వచ్చి తర్వాత నెక్స్ట్ పంట వేయడం జరుగుతుంది. ఎందుకంటే రైతుకు పంట వేసే దానికి తప్ప ఇంకా వేరే ఏం తెలియదు. సో అతను పెండ్లాం బిడ్డనే పోషించగలడా, కుటుంబాన్ని పోషించగలడా, ఒక పక్క మళ్ళీ పెట్టుబడి పెట్టి పంటలే చేయగలడా? ఈ విధంగా లాస్ అయిపోతుంటే రైతులు చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని గవర్నమెంట్ అర్థం చేసుకుని నేనేమన్నానంటే రైతుకి టమోటాకి ఇంత ఫిక్స్డ్ రేట్, ఏ నెలైనా చేసుకుని పంట, టమోటాకి ఇంత, బీన్స్కి ఇంత అని అన్ని కూరగాయలకి రేట్లకి ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి. ఒక కోల్గేట్ పేస్ట్ వాడికి 10 రూపాయలు అంటే 10 రూపాయలు వానికి మనం ఖచ్చితంగా వేయాల్సిందే 10 రూపాయలు. వాడికి ఫిక్స్డ్ రేట్ ఉంది. మనకి ఫిక్స్డ్ రేట్ ఎందుకు లేదు? దేశవ్యాప్తంగా దగ్గర దగ్గర ఎంతమంది రైతులు ఉన్నారండి? అందరూ రైతులు పంటలు చేస్తారు. ఒక ఫిక్స్డ్ రేట్ పెట్టేయండి. ఒక ఫిక్స్డ్ రేట్ ఎంత స్టాక్ పెరగని ఎంత తగ్గని వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేయండి. ఒక ఫిక్స్డ్ రేట్ ఇస్తే రైతుకి ఎందుకు చెడిపోతారు రైతులు చెప్పండి? రైతు కూడా దానికి తగ్గట్టుగా పెట్టుబడి పెడతాడు. ఇప్పుడు టమాటా 100 రూపాయలు బాక్స్ అంటే 100 రూపాయలే కదా టమాటా, ఏ సీజన్ అయినా 100 రూపాయలే. సో ఎంతవరకు వేసుకోవాలి అనేది ఆటోమేటిక్గా అంతవరకే వేస్తారు రైతులు. ఇప్పుడు ఏమవుతుందంటే టమాటా ఒక్కొక్క సీజన్లో 2000 3000 వెళ్ళిపోతుందని చెప్పేసి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సైతం మొత్తం పెట్టుబడి రూపంలో ఎత్తుకొచ్చేసి డబ్బులు వాళ్ళకేంది లక్షలు లక్షలు వస్తుంది, రైతులకు వస్తుంది. అట్లా వాళ్ళు పోతే పనిలే 2 నెలల జీతమే కదా అని ఎత్తుకొచ్చి పెట్టుబడి పెట్టి ఎకరాలు ఎకరాలు లీజులు తీసుకుని వేసేస్తారు. అప్పుడు లాస్ అయ్యేది ఎవరు తెలిసిన ఎక్కువ మోతాదులో ప్రొడక్షన్ వచ్చేసింది, కాయ వచ్చేసింది అని చెప్పేసి రైతులే నష్టపోయేది. వాళ్ళందరూ సేఫే, వాళ్ళకి 2-3 లక్షలు పోయినా వాళ్ళకేం పెద్ద మ్యాటర్ కాదు, ఎందుకంటే వాళ్ళది ఒక నెల శాలరీ ఉంటుంది. నష్టపోతున్నది ఎవరు? ఇక్కడ రైతు. అదే మీరు ఫిక్స్డ్ రేట్ పెట్టండి సుద్దరు, 100 రూపాయలే టమోటా ఏ సీజన్ అయినా అని చెప్పేసి, అప్పుడు ఎవడు ఏడు ఇంట్రెస్ట్ ఉండే వాడుదా వేస్తాడు. ఇంట్రెస్ట్ ఉండే వాడు వేస్తే వానికి రేట్ అన్న వస్తుంది. అట్లీస్ట్ 100 రూపాయలకి ఒక 100 బాక్సులు వేసుకున్నా ఒక 10,000 రూపాయలు, అట్లా ఒక 1,00,000 రూపాయలు సంపాదించుకుంటాడు రైతు. ఈ విధంగా మీరు నెక్స్ట్ ఇప్పుడు జరుగుతుందో లేదో నాకు తెలియదు, నెక్స్ట్ మేము ముసలి అయ్యే కాలానికన్నా రైతుకు ఫిక్స్డ్ రేట్ వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. నా యొక్క ఒపీనియన్ ఇది. నా ఒపీనియన్ నచ్చింది వాళ్ళు అయితే ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 2000 లైక్లు అండి. ఏందో నేను లైక్స్ కోసం వీడియోస్ చేస్తూ ఉండలేదు. మీరు లైక్స్ కొడితే ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి చేరుతుంది, రైతులకు అందరికీ కూడా. చేరినప్పుడు ఏమవుతుందంటే అట్లీస్ట్ కొందరిలోనే మార్పు వస్తుంది. ఎవరో ఒకరు పెద్దోళ్ళు ఎవరో ఒకరు ఉన్నా ఈ వీడియో చూస్తారు, కొందరిలోనే మార్పు వస్తుంది, వాళ్ళలో కూడా ఒక ఆలోచన వస్తుంది, ఓకే రైతుకి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి. ఎందుకంటే మనిషి శాశ్వతం లేని బతుకు, రైతులు అనేవాళ్ళు కంపల్సరీ ఉండాలా ఫ్యూచర్లో. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అమెరికాలో, జర్మనీలో, జపాన్లో అక్కడంతా రైతులు తక్కువైపోయినారు. మోడర్న్ రైతులంతా మిషనరీస్తో చేస్తున్నారు. అక్కడ వ్యవసాయానికి చాలా తక్కువ చేస్తారు, అందుకని రేట్లు ఎక్కువ ఉన్నాయి అక్కడ. ఇక్కడ కూడా ఇండియాలో అదే పరిస్థితి వచ్చేస్తుంది. లాస్ట్కి మనకి తినేదానికి బియ్యం కూడా దొరకదు. రైతులు తక్కువైపోతారు, ఎందుకంటే అప్పుల పాలైపోతూ ఉన్నారు పెట్టుబడి పెట్టలేకుండా. ఇప్పుడు మా ఊర్లోనే చూసుకుంటే ఎంతమంది రైతులు పంటలు వేస్తున్నారు తెలిసిన. ఆ విధంగా ఎక్కడి నుంచి వస్తుందండి డబ్బు? పంటలకి రేటు ఉంటేదాన్ని రైతులకు కూడా ఆసక్తి వస్తుంది చేసేదానికి. చేసి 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 నష్టపోతూ ఉంటే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఆసక్తి పంట చేయాలి అని చెప్పేసి? అందుకే నేను చెప్పే ఈ వీడియోకి 2000 లైక్లు కొట్టండి టార్గెట్. ఇది కనీసం ఒక 2-3 లక్షల జనం చూడాలి. అందులో ఒకరిద్దరైనా పెద్దోళ్ళు చూడాలి, వాళ్ళ మనసుల్లోకి పోవాలి. నా యొక్క ఆలోచన, మీ యొక్క ఆలోచన, మనము రైతుల గురించి ఏదైనా చేద్దాం.